హలో అండి, welcome to SKP handlooms. మనకి ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్ వస్తుందండి. బార్డర్లో కూడా మనకి ఆ గ్యాప్లో బుటీ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా బుటీస్ ఉంటాయి. పైన స్మాల్ బార్డర్, కింద మనకి ఈ రకంగా గ్యాప్ బార్డర్లు అయితే వస్తుంది. చూడండి, ఇది వచ్చేసి పళ్ళులో కూడా మనకి రిచ్ వీవింగ్ అయితే ఉంటుంది. రిచ్ పళ్ళు వస్తుంది దీనికి. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఈ రకంగా బుటీస్తూ ఉంటుందండి. మోడల్ బాగుంది ఇది. మనకి గ్యాప్ బార్డర్ వచ్చి డిఫరెంట్గా బార్డర్లో కూడా బుటీ రావడం వల్ల కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి మోడల్. వీటిలో కలర్స్ ఉన్నాయి. వీటిలో ఇదొక కలర్. ఇవన్నీ కూడా పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. నేను ఓపెన్ చేయట్లేదు. మీరు బుక్ చేసుకోవాలనుకునే వాళ్ళు వాట్సాప్ నెంబర్లో కాంటాక్ట్ చేస్తే పంపిస్తాము. చూడండి, మంచి మంచి కలర్ చార్ట్ అయితే ఉంది. చూడండి, గోల్డ్ జరీ, సిల్వర్ జరీ, ఇట్లా డిఫరెంట్ కాంబినేషన్స్ అండి, కలర్ కాంబినేషన్స్ కూడా. ఇది వచ్చేసి డార్క్ బ్లూ, రాణి కలర్, దానికి రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్, ఇది పింక్లోనే కలనేత అండి, చంద్రకాంత పింక్ కలనేత పడింది. నెక్స్ట్ బ్లాక్. చూడండి, ఇది వచ్చేసి are blue, light pink colour పళ్ళు బ్లౌజ్, గోల్డ్ జరీ. ఇవి వీటిలో కలర్స్. వీటి కాస్ట్ 4000 రూపీస్ అయితే పడుతుందండి. సింగిల్ పీస్ అయినా సరే ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది.